अमर है కామ్రేడ్ నంబాల కేశవరావు, अमर है కామ్రేడ్ నంబాల కేశవరావు. సిపిఐ మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు. జోహార్ నంబాల కేశవరావుకు, జోహార్ నంబాల కేశవరావుకు. విచారణ జరిపించాలి. బూటకపు ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జిచే వెంటనే, నిన్న జరిగిన ఎన్కౌంటర్పై సిట్టింగ్ జడ్జిచే విచారణ జరిపించాలి. నిన్న జరిగిన బూటకపు ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జిచే విచారణ. నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో, ఆ ఎన్కౌంటర్లో సుమారు 27 మంది మావోయిస్టులు చనిపోయారు. అందులో ప్రధానంగా సిపిఐ మావోయిస్టు పార్టీకి కేంద్ర కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ నంబాల కేశవరావు కూడా అమరులయ్యారు. కామ్రేడ్ కేశవరావు సుదీర్ఘకాలం విప్లవోద్యమంలో పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. తను విద్యార్థి దశ నుండే వరంగల్లో ఇంజనీరింగ్ కాలేజీ చదువుతున్నటువంటి కాలంలో విద్యార్థి ఉద్యమాలలో పాల్గొంటూనే మొత్తం సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, మొత్తంగా ఈ సమాజం మారాలి, ప్రజలు మారాలి, పాలన మారాలి, బతుకు మారాలి, బాధలు తీరాలి అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యం కోసం ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని సాధించాలనేటువంటి లక్ష్యంతో పనిచేసినటువంటి కామ్రేడు నంబాల కేశవరావు. ఆయనది శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి నంబాల కేశవరావు తన జీవితాన్ని మొత్తం విప్లవానికి అంకితం చేసినటువంటి కామ్రేడు. ఆయన ఈ మధ్యకాలంలో అనారోగ్యానికి గురయ్యి ఒరిస్సాలో వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితులలో ఒక ద్రోహి ఇచ్చినటువంటి సమాచారం మేరకు కామ్రేడు నంబాల కేశవరావును పోలీసులు అరెస్టు చేసి తీవ్రమైనటువంటి చిత్రహింసల పాలు చేసి 70 సంవత్సరాల వృద్ధుడని కూడా చూడకుండా, కనీస మానవత లేకుండా, మమకారం లేకుండా పట్టుకున్నటువంటి వాళ్లను కోర్టుకు సరెండర్ చేయాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ప్రాణాలతోటి దొరికినటువంటి మావోయిస్టులను, ఆదివాసులను, ప్రజాస్వామికవాదులను, విప్లవోద్యమంలో పనిచేస్తున్నటువంటి నాయకులను పట్టుకొని కాల్చి చంపడం అనేది చట్ట విరుద్ధం అనేది మనమందరము అర్థం చేసుకోవాలి. కామ్రేడ్ నంబాల కేశవరావు ఈ దేశానికి ఒక ప్రియతమ నాయకుడిగా పనిచేశాడు. ఆదివాసీలకు, గిరిజనులకు, పేద ప్రజలకు మొత్తంగా జీవితాన్ని అంకితం చేసినటువంటి కామ్రేడ్ నంబాల కేశవరావు ఆశయం ఏదైతే ఉందో, ఆయన లక్ష్యం ఏదైతే ఉందో, ఈ రోజు వరకు కూడా ఎప్పటికీ సజీవంగానే ఉంటది. ఈ దేశంలో దోపిడీ, పీడన, అణచివేత ఉన్నంత కాలం ఘర్షణ అనేది కొనసాగుతుంది. దోపిడీ, పీడన ఉన్నంత వరకు పోరాటాలు కొనసాగుతాయి. ఈ పోరాటాలను అణచడంలో భాగంగానే నేడు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దుర్మార్గమైనటువంటి బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే నిన్న జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ మీద సిట్టింగ్ జడ్జి చేత జ్యుడిషియల్ విచారణ జరిపించాలని, వెంటనే మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని, ఈ దేశంలో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పాలని, ఆ విధంగా CPIML NewDemocracy demand చేస్తా ఉంది.